అందరికీ హాయ్ అండి నేను శశి వెల్కమ్ టు శశి మున్షన్ ట్యార తెలుగు వన్స్ అగైన్ సో ఇవాళ రీడింగ్ వచ్చేసి అక్టోబర్ మంత్లీ రీడింగ్ అనమాట సో చూద్దాం మరి మీకు అక్టోబర్ మంత్ ఎలా ఉండబోతుంది మీరు ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు ఇంకా ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నాయి మీకు ఈ మంత్లో అండ్ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అన్నది చెక్ చేద్దాం ఓకే సో లెట్స్ గెట్ స్టార్టెడ్ అండ్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట అది ఏంటి అని అంటే మనము లీబ్రా సీజన్లో ఇప్పుడు ఉన్నాము అంటే తులారాసి సీజన్లో ఉన్నామన్నమాట సో ఈ సీజన్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనము రీడింగ్లోకి ఎంటర్ అయిపోదాం సో లీబ్రా సీజన్ వచ్చేసి స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి ఇన్నర్ వర్క్కి సంబంధించి మెయిన్ అనమాట ఓకే సో ఒక ఈ టైంలో ఈ లీబ్రా సీజన్లో మీ కనెక్షన్స్లో కనుక ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ నడుస్తున్నాయి లేకపోతే కంపాటబిలిటీ అంతగా లేదు క్లోజ్నెస్ లేదు కనెక్షన్ అంత స్ట్రాంగ్గా లేదు అని అంటే ఈ సీజన్లో మీ కనెక్షన్స్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట అండ్ అదొకటే కాదు మీ కనెక్షన్లో ఎవరైనా ఏదైనా థర్డ్ సిచ్యువేషన్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు లైక్ యూనో మీరు ఇంకా మీ పర్సన్ కలవడానికి అని అంటే అది ఫ్యామిలీ అవ్వచ్చు లేకపోతే ఇంకా వేరే పర్సన్ అవ్వచ్చు ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది అని అంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది రిమూవ్ చేయడం అనేది జరుగుతుందనమాట అండ్ అదొకటే కాదు ఇంకొకటి మీరు ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీరు మీ పర్సన్ మెన్ టు గెట్ టుగెదర్ అని అంటే మీ మధ్యలో బాండ్ స్ట్రాంగ్ అవుతుంది ఒకవేళ లేదు మీ పర్సన్ మీతో కాకుండా వేరే వాళ్ళకి సోల్ సోల్ పార్ట్నర్ ఇలా అయ్యి ఉండొచ్చు కనుక మీతో వాళ్ళ కనెక్షన్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఈ సీజన్లో ఉందన్నమాట సో మీరు రెండు తీసుకోవాలి సో మీకు తెలుసు మీ ఇంటేషన్కి ఆల్రెడీ తెలుసు మీది సోల్ కనెక్షనా లేకపోతే మీ ఇద్దరు మెంటు బి టుగెదరా మీ పర్సన్కి మీరంటే ఇష్టమా మీ పార్ట్నర్కి అన్నది మీకు తెలుసు సో దాన్ని బట్టి మీ కనెక్షన్ ఏంటి ఈ పర్సన్తో అని చెప్పేసి దాని ప్రకారంగా బ్రేక్ అయినా సరే టవర్ మూమెంట్ అని చెప్పేసి లేకపోతే స్ట్రాంగ్ అవడం అయినా సరే ఈ సీజన్లో మీరు నోటీస్ చేస్తారనమాట ఓకే అండ్ స్పెషల్లీ ఈ సీజన్లో ఏంటి అని అంటే లవ్ అనేది విన్ అవుతుంది అది గుర్తుపెట్టుకోండి ఓకే లిబ్రైజ్ ఆల్ అబౌట్ లవ్ రిలేషన్షిప్స్ లాయల్టీ ఆనెస్ట్గా ఉండే కనెక్షన్స్ స్ట్రాంగ్గా బిల్డ్ చేసే కనెక్షన్స్ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ కనెక్షన్కి సంబంధించి ఈ సైన్ అనమాట సో ఇప్పుడు మనం ఈ సీజన్లో ఉన్నాం కాబట్టి ఏదైతే అన్నెసరీరో లస్ట్ ఫుల్లో లేకపోతే లైక్ టాక్సిక్ సిచ్యువేషను లేకపోతే ఇంకా లైక్ లేకనో మీనింగ్ఫుల్ రిలేషన్ కాదు అని అంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయన్నమాట ఓకే సో అందుకనే ఒకవేళ మీరు మీ పర్సన్తో ఉండాలి కానీ వాళ్ళు అన్నెసరీ థింగ్తో లేకనో మనీ పరంగానో మటీరియల్ థింగ్స్ పరంగానో లేకపోతే లస్ట్ వల్లనో లైక్ చూడ్డానికి బాగుంటారని సో సంథింగ్ ఇలాంటి అన్నెసెసరీ థింగ్ లవ్ కాకుండా వేరే ఉంటుంది చూడండి అలాంటి దాని మీద ఇంట్రెస్ట్తో వేరే కనెక్షన్స్లో ఉండడము ఇలాంటిది ఏదైనా ఉంటే ఆ కనెక్షన్స్తో సపరేట్ అయ్యే ఛాన్సెస్ చాలా హై ఉంటుంది ఈ సీజన్లో ఎందుకు ఎందుకంటే మీనింగ్ఫుల్ థింగ్ కావాలి అని చెప్పేసి తెలుసుకోవడము ఈ ఈ సీజన్ యొక్క మెయిన్ అనమాట ఓకే సో యాక్చువల్లీ ఇంకోటి ఏంటి అని అంటే లీబ్రా వచ్చేసి రూల్డ్ బై వీనస్ వీనస్ అంటే బుధుడు అనుకుంటాను తెలుగులో గ్రహం అన్నమాట ఓకే సో ఏంటి వీనస్ రెండు రెండు సైన్స్ని రూల్ చేస్తుంది ఒకటి తారస్ అంటే వృషభ రాశి ఇంకోటి లీబ్రా ఇది తులారాశి మనము యాక్చువల్లీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరము మనము లీబ్రా సైన్కి సంబంధించి అంటే హై వైబ్రేషన్లో ఉండి లావ్ యూనో ఇవంతా లైక్ ఇంకా ఏమంటారు మెటీరియల్ థింగ్స్ వీనస్కి సంబంధించి రొమాన్స్ హ్యాపీనెస్ ఇవంతా వీనస్ లీబ్రాలో ఉన్నప్పుడు మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందనమాట యాక్చువల్గా కానీ ఇప్పుడు ఏం నడుస్తుందనంటే లైక్ మో మోస్ట్లీ మటీరియల్ థింగ్స్ అని చెప్పేసి లుక్స్ అని చెప్పేసి వీనస్ లో లోలో ఉంటుంది కదా దానికి సంబంధించి మనము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనమాట సో కాబట్టి ఈ సీజన్లో ఇప్పుడు మన వరల్డ్ మొత్తము హైవైబ్రేషన్కి షిఫ్ట్ అవుతుంది కాబట్టి ఈ వరల్డ్ మొత్తము లీబ్రాకి సంబంధించి లీబ్రా అంటే మొత్తం హ్యాపీనెస్ వాళ్ళకి ఎలా అంటే రిలేషన్షిప్స్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పీపుల్ అన్నమాట పెళ్ళిళ్ళకి ఇంకా లైక్ ఇనా లవ్కి చూడ్డానికి లైక్ ఇంక ఎవ్రీథింగ్ అబౌట్ ద వీనస్ అనమాట సో అంత వాల్యూ ఇస్తారు కాబట్టి ఈ సీజన్లో ఆ స్ట్రాంగ్ లైక్ నో ఆ స్ట్రెంత్ కోరుకోవడం అనేది మనకు కామన్ అవుతుంది అనమాట ఓకే సో ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి అన్నెసరీ అయితే కంపల్సరీ ఫాల్ బ్యాక్ అవుతుంది అది గుర్తుపెట్టుకోండి మీ కనెక్షన్ కనుక మీనింగ్ఫుల్ కాదు అని అంటే ఏదో ఒక చిన్న నెగటివ్ న్యూస్ వినే ఛాన్సెస్ చూడొచ్చు ఈ టైంలో లేదు మీ స్ట్రాంగ్ మీ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది బాండ్ కానీ ఏదో అన్నెస్ వల్ల మీరు స్టక్ అయిపోవాల్సి వచ్చింది అంటే అవతల ఉన్న థింగ్ బ్రేక్ అయిపోయేది కూడా మీరు ఈ సీజన్లో నోటీస్ చేస్తారనమాట ఓకే సో అండ్ ఇంకోటి లీగల్ మ్యాటర్స్కి సంబంధించి ఏదైనా సిచ్యువేషన్లో ఉన్నా ఈ టైంలో మీరు లైక్ ఏదో మీకు జస్టిస్ రావడం అంటే మీ కర్మకు ఫలితం అనేది ఈ సీజన్లో మీరు నోటీస్ కూడా చేస్తారు ఈ లీవ్రా సీజన్లో ఓకే న్యాయం అనేది మీకు దొరుకుతుంది అని చెప్పొచ్చు అనమాట ఒకవేళ మీరు నిజంగానే మంచి పని చేశారు మీ కర్మ ఉంది అని అంటే దానికి తగ్గ ఫలితం మీకు వస్తుంది లేదు మీరు ఎవరినైనా మీరు ఎవరినైనా హర్ట్ చేయడము లైక్ ఏదో బాధ పెట్టడము సంథింగ్ ఏదైనా తప్పు అని తెలిసినప్పుడు కూడా మీరు ఇలాంటి ఏదైనా నెగిటివ్గా చేయడం ఇలాంటిది ఉంటే దానికి సంబంధించి కూడా ఉంటుంది అంటే లీప్రా వచ్చేసి ఈ టైంలో న్యాయం అనమాట బ్యాలెన్స్ అనేది కంప్లీట్లీ పార్షాలిటీ అనేది ఉండదు అలాంటి సీజన్ అనమాట ఇది ఓకే సో కాబట్టి మీరు చాలా చాలా థింగ్స్ ఈ టైంలో నోటీస్ చేస్తారు లైక్ వెరీ వెరీ స్ట్రాంగ్గా చేంజెస్ అనేది నోటీస్ చేస్తారు స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి ఓకే సో అది వచ్చేసి కొంచెము లీబ్రాకి లీబ్రా సీజన్కి సంబంధించి సో మరి ఇంకా మనము రీడింగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము చూద్దాము మీకోసము ఇవాళ రీడింగ్లో యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉందో ఈ లీబ్రా సీజన్లో ఇంకా ఈ అక్టోబర్ మంత్లో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది ఓకే యూనివర్స్ ప్లీజ్ గివ్ రీడింగ్ ఫర్ మై కలెక్టివ్ వాట్ మై కలెక్టివ్ నీడ్ టు నో రైట్ నా టవర్ అది కనిపించింది ఏస్ ఆఫ్ వాన్స్ ద వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ The Empress Major Arcana Eight of Pentacles, Four of Pentacles, Knight of Cups. Knight of Swords would on the one more death. Have the Devil. సో నెక్స్ట్ ఈ అక్టోబర్ మంత్లో మీరు రిసీవ్ చేసుకున్న బ్లెస్సింగ్స్ గుడ్ న్యూస్ అంటే ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ మనకు ఏస్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది వెరీ స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ అని చెప్పొచ్చు ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ స్పెషలీ వర్క్ రిలేటెడ్ సంబంధించి అనమాట ఓకే కెరియర్లో కనుక మీరు ఛాన్స్ గురించి ఎదురు చూస్తున్నారు ఇంకా చాలా చాలా ట్రై చేస్తున్నారు చాలా మందికి ఆల్రెడీ వచ్చేసింది న్యూస్ రీసెంట్లీ ఇంకా ట్రై చేస్తున్నారు అని అంటే ఈ సీజన్లో అంటే మీరు అక్టోబర్ మంత్లో వర్క్కి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ చాలా హై చూపిస్తుంది వెరీ ప్యాషనేటెడ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఒకవేళ మీరు కనుక ఆర్టిస్టిక్ ఫీల్డ్లో కనుక ఇలా ట్రై చేస్తుంటే మీకు అలాంటి ఫీల్డ్లో ఒక చిన్న ఆపర్చునిటీ అయినా సరే రావడము మీరు అబ్జర్వ్ చేస్తారు ఒకవేళ మీరు ఎవరైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ లెక్నో ఇలాంటి దాంట్లో ఉంటే కనుక ఇంతవరకు మీకు రికగ్నేషన్ అలాంటిది లేదు అని అంటే సడన్లీ లైక్ సమ్ సార్ట్ ఆఫ్ లెక్నో మీరు కైండ్ ఆఫ్ లైక్ రికగ్నిషన్ రావడము మీ పేజ్ గురించో లేకపోతే మీ ఛానల్ గురించో పీపుల్కి నోటీస్ అవ్వడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఇక్కడ ఉందన్నమాట ఓకే సో ఒక న్యూ బిగినింగ్ అన్నది మీరు అక్టోబర్ మంత్లో రిసీవ్ చేసుకోవచ్చు అండ్ ద ఎంప్రెస్ వచ్చేసి ఇక్కడ మీరు ఒకవేళ మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచో లేకపోతే మీరే చూసేవాళ్ళు ప్రెగ్నెన్సీకి సంబంధించి న్యూస్ గురించి వెదురు చూస్తుంటే మీరు అక్టోబర్ మంత్లో దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది ప్రెగ్నెన్సీకి సంబంధించి ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు మీరు అయ్యి ఉండొచ్చు ఇలాంటివి ఏదైనా న్యూస్ అయినా సరే మీరు రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉందనమాట అండ్ ఇంకొంతమందికి మనీ రిలేటెడ్గా చాలా స్ట్రాంగ్గా మంచి గ్రోత్ అండ్ లిబ్రా అది కూడా ఒకటి ఉంది లైక్ ఇన్ మనీ రిలేటెడ్ మంచిగా న్యాయంగా మనీ సంపాదించడము ఈ సీజన్లో మీరు నోటీస్ చేస్తారు ఓకే సో లీబ్రా వచ్చేసి యాక్చువల్లీ హై వైబ్రేషన్లో ఉంటే మనకి జోడియాకి టూ థింగ్స్ ఎప్పుడు ఉంటుంది ఒకటి లోవర్ నేచర్ ఉంటుంది ఒకటి హయ్యర్ నేచర్ ఉంటుంది ఓకే ప్రతి ఒక్క సైన్కి అది కంపల్సరీ అనమాట సో లీబ్రా వచ్చేసి ఎయిత్ సైన్ లీబ్రా హై నేచర్ వచ్చేసి లవ్ యాక్చువల్గా ఓకే హై నేచర్ వచ్చేసి న్యాయంగా మనీ సంపాదించడము బ్యాలెన్స్ మెయింటైన్ చేయడము తప్పు అని అంటే తప్పు అని చెప్పేసేయడం ఇదనమాట సో కాబట్టి ఈ టైంలో మీరు జస్టిస్ అంటే న్యాయంగా మనీ సంపాదించాలి గ్రోత్ అన్నది కావాలి ఒకరికి హెల్ప్ చేయాలి ఇలాంటి ఇలాంటి థింగ్స్ అన్నీ లైక్ యూనో మీరు ఆలోచించడము ఈ టైంలో చూడవచ్చు సో కాబట్టి మీకు అక్టోబర్ మంత్లో మనీకి సంబంధించి మంచి గ్రోత్ అనేది మీరు చూడబోతున్నారు అది కూడా ఎలాంటిది అని అంటే ఇది ఏదో మీరు ఎవరినో ఎవరినో తక్కువ చేసో ఎవరినైనా సార్ట్ ఆఫ్ మోసం చేస్తా అలాంటిది కాకుండా న్యాయంగా అర్న్ చేయడం అనేది మీకు ఈ మంత్లో మీరు చేస్తారనమాట ఓకే మంచి గ్రోత్ అనేది చూపిస్తుండే అది అదొకటే కాదు మనీ రిలేటెడ్కి సంబంధించి ఇంకా మీ పర్సనల్ రిలేటెడ్కి సంబంధించి మీరు ఏదో నేర్చుకుంటున్నారు సంథింగ్ క్రియేటివ్గా నేర్చుకుంటున్నారు అన్నది కూడా చూపిస్తుంది అనమాట ఇక్కడ అండ్ సెల్ఫ్ కేర్ చాలా స్ట్రాంగ్గా తీసుకుంటున్నారు హెల్త్కి సంబంధించి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది అండ్ స్పెషల్లీ ఉమెన్ మీరు కనుక ట్రై చేస్తున్నారు అని అంటే ఈ మంత్లో మీరు డెఫినెట్లీ యూనో అది ఏదైతే మీరు ట్రై చేస్తున్నారో హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫిజికల్గా ఇంప్రూవ్ అవ్వడానికి అది ఈ ఆ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు ఈ మంత్లో డెఫినెట్లీ తెలుస్తుంది మీకు అక్టోబర్ మంత్లో ఓకే సో ఆల్రెడీ మనకి వీల్ ఆఫ్ ఫార్చూన్ అయితే కొన్ని రీడింగ్స్ నుంచి వస్తూనే ఉంది రీసెంట్లీ అంటే హాఫ్ టైం అయిపోయింది నెక్స్ట్ మనం ఇప్పుడు కొత్త సైకిల్లోకి కొత్త థింగ్లోకి ఎంటర్ అయిపోతున్నాము అని చెప్పేసి సో అందుకని ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్తో ద వీల్తో మీరు డెఫినెట్లీ ఇంకొక లైక్ యూనో నెక్స్ట్ సైకిల్లోకి ఎంటర్ అవ్వడము హ్యూజ్ చేంజెస్ అనేది రావడము మీరు నోటీ స్ చేస్తారనమాట ఇది కంపల్సరీ ఎవ్రీ టైంలో అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకు రేపు సెకండ్ అక్టోబర్ ఎల్లుండి అనుకుంటాను యా సెకండ్ అక్టోబర్ నా న్యూ మూన్ ఉంది అంటే అమావాస్య అండ్ ఇన్న సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది ఓకే సూర్యగ్రహణం కూడా ఉంది అంటే అది ఇంకా హ్యూజ్ చేంజ్ హ్యూజ్ చేంజ్ విత్ రి ఇంకా లీబ్రా సీజన్ వచ్చింది అంటే రిలేషన్షిప్స్కి సంబంధించి మనం చాలా న్యూస్ వింటాము అండ్ ఇంకోటి ఏంటి అని అంటే నేను అంటూ ఉన్నాను రైట్ మనము ఇప్పుడు వరకు లోవర్ నేచర్ ఆఫ్ వీనర్స్ దాంట్లో మనము ఉన్నామన్నమాట అంటే లుక్స్కి సంబంధించి అగేన్ మెటీరియల్ థింగ్స్కి సంబంధించి ఏదో ఫిజికల్ ఇంట్రెస్ట్కి సంబంధించి రిలేషన్షిప్లో ఉండడం ఇలాంటిదంతా లోవర్ నేచర్ అది లవ్ కాదు అది లస్ట్ అది ఓకే అందుకని చెప్పేసి కనెక్షన్స్ తొందరగా లైక్ యూనో బ్రేక్ అయిపోవడము సపరేషన్స్ అనేది చూడడము ఏదో ఉండాలంటే ఉండాలని చెప్పి నోటీస్ చేయడం మనం ఈ సొసైటీలో అది చాలా చూస్తున్నాం విచ్ ఇస్ ద ట్రూత్ యాక్చువల్లీ ఎందుకంటే అది లోవర్ నేచర్ కాబట్టి సో అది హ్యూజ్ చేంజ్ ఇక్కడ చూపిస్తుంది మనకు ద వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండ్ ఇప్పుడు సోలార్ ఎక్లిప్స్ కూడా వస్తుంది లీబ్రా సీజన్ కాబట్టి షిఫ్ట్ అనేది మొత్తం వరల్డ్ వైడ్గా జరుగుతుంది ఓకే ఆ వరల్డ్ వైడ్ షిఫ్ట్ ఎలా ఉంటుంది అని అంటే రిలేషన్షిప్స్కి సంబంధించి ఒక రియలైజేషన్ రావడము ఇది కాదు కరెక్ట్ వే ఉండడము ఇది లేదు అని చెప్పేసి కొంతమంది యూనో జస్ట్ మనం జనరల్గా చూసేది పెళ్ళిళ్ళకి సంబంధించి అంటే ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు లేకపోతే టైం అయిపోతుంది ఏజ్ అయిపోతుంది అని చెప్పి చేసే ఛాన్సెస్ చాలా హై రైట్ సో ఈ సీజన్కి వచ్చేసరికి ఈ టైంలో నెక్స్ట్ మనం ఈ ఈ వీక్లో చూడొచ్చు మనవి మీరు ఆగిపోవడం అనమాట నాకు ఇష్టం లేదు లైక్ యూనో అది లవ్ కాదు అన్నప్పుడు లేకపోతేనే బెస్ట్ అని చెప్పేసి దూరం ఉండడము లైక్ షిఫ్ట్ అనేది డిఫరెంట్గా ఉండడం మీరు నోటీస్ చేస్తారు అని అంటే యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే మనకి ఇప్పుడు అంత గందరగోళంగా అసలు ఏం నడుస్తుంది ఏంటి అని అర్థం అవ్వదు లైక్ అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం కానీ షిఫ్ట్ ఎలా అంటే మనం అందరము యాక్చువల్గా బ్యూటిఫుల్ సైడ్ అంటే ఇష్టంగా లవ్తో ఉ లవ్తో ఉండే దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి చెప్పొచ్చు అనమాట ఓకే సో అందుకనే అది కూడా ఒక న్యూస్ సైకిల్ అని చెప్పేసి న్యూస్ షిఫ్ట్ నేను ఎల్లుండి చేస్తాను రీడింగ్ మేబీ రేపే చేస్తాను దానికి ఆ రీడింగ్ చూద్దాం మనము ఆల్మోస్ట్ కనెక్ట్ అవుతుంది దీనికి దానికి రేపు కంపల్సరీ మిస్ అవ్వకండి సోలార్ ఎక్లిప్స్ రీడింగ్ అది హ్యూజ్ చేంజ్ అది మొత్తం వరల్డ్లోనే షిఫ్ట్ అనేది తీసుకొస్తుంది అనమాట మనము ఆ చేంజెస్ నోటీస్ కూడా చేస్తాం యాక్చువల్గా ఓకే సో అది అండ్ ఇంకా మీరు అక్టోబర్ మంత్లో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో డెఫినెట్లీ నేను ఇక్కడ క్రియేటివ్ దానికి సంబంధించి ఏదో చూస్తున్నాను మీరు సంథింగ్ ఏదో ఇంప్రూవ్ చేసుకుంటున్నారు మటీరియల్ థింగ్స్కి సంబంధించి లైక్ యూనో ఇలాంటి దానికి సంబంధించి అంటే అఫ్కోర్స్ మీరు ఇన్కమ్కి దానికి ఏదైనా చేస్తుండొచ్చు బట్ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడమో ఏదో స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడమో ఈ మంత్లో నేను క్లియర్లీ చూస్తున్నాను అండ్ అన్న అన్నెసరీ దాని మీద మీకు ఏదైతే గ్రోత్ లేదు కలర్ఫుల్ అనిపించదు లైఫ్కి లైక్ యూనో ఒక బోరింగ్ లైక్ బోరింగ్ అనడం కంటే వాల్యూ కాదు మీకు లైఫ్లో అని చెప్పిన దాని మీద మీరు అర్థం చేసుకొని మీకు వాల్యూ యాడ్ చేసేదాన్ని మీకు హ్యాపీనెస్ దాని సైడ్ మీరు ఫోకస్ చేస్తున్నారు ఈవెన్ కెరియర్ పరంగా కూడా అలాంటి దాని మీద ఫోకస్ చేస్తున్నారు అనేది చూపిస్తుంది అలా అని చెప్పేసి ఇక్కడ మీరు జస్ట్ డిస్ట్రాక్ట్ అవుతున్నారు బట్ మీ ఓల్డ్ థింగ్ ఇంకా ఉంది మీతో వర్క్కి రిలేటెడ్గా అని అంటే మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తుండొచ్చు బట్ అట్ ద సేమ్ టైం మీ ప్యాషన్ కూడా ఫాలో అవ్వడం అనేది చూపిస్తుంది అని అంటే మీ ఇంట్రెస్ట్ రెండు మీ మెయి మెయిన్ థింగ్ మీకు ఏదైతే ఇష్టమో దాని మీద ఫోకస్ చేస్తున్నారు వేరేది కూడా జస్ట్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట ఓకే అండ్ డెత్ ఇంకా రీబర్త్ చెప్పాల్సిన అవసరం లేదు ట్రాన్స్ఫర్మేషన్ ఇది పెయిన్ఫుల్ సైకిల్స్ డెఫినెట్లీ నేను అంటున్నాను రైట్ ఒకవేళ నేను ఇక్కడ ఇది నేనేదో జస్ట్ భయం భయపెట్టాలన్న అలా అంత లేదు మీకు తెలుసు నేను షుగర్ కోటింగ్ రీడింగ్స్ ఎప్పుడు చేయను ఉన్నది ఉన్నట్లు చెప్తాను వి కాంట్ హెల్ప్ ఇట్ రైట్ ఇట్ ఈస్ వాట్ ఇట్ ఈస్ సో కాబట్టి ఇక డెత్ చూపిస్తుంది అందుకనే రిలేషన్షిప్స్కి సంబంధించి మీనింగ్ఫుల్ కాదు ఇది మీకు ఫ్యూచర్లో యూస్ లేదు ఈ కనెక్షన్తో అని అంటే టవర్ మూమెంట్ జరగడము మీరు నోటీస్ చేస్తారు ఓకే అందుకనే లీబ్రా అనేది లీబ్రా సీజన్ మీకు చాలా చాలా స్ట్రాంగ్ అనమాట న్యాయం లేకపోతే లేదు లైక్ ఇదో ఇది కరెక్ట్ కాదు అంటే కరెక్ట్ కాదు అంతే ఇంకా పాఠశాలలు చూపించడం అయ్యో ఇంకొక ఛాన్స్ ఇద్దాం అలాంటివి కాదు ఇది సో అందుకని మీరు ఈ టైంలో అది కూడా నోటీస్ చేస్తారు పెయిన్ఫుల్ థింగ్ కూడా ఉంటుంది సో బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఇంకోటి ఏంటి అని అంటే డెత్ కార్డ్ కాబట్టి ఒకవేళ మీరు ఆ పై పెయిన్ఫుల్ సైకిల్ లిక్ ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్న అగైన్ మీ కనెక్షన్ మీకు తెలుసు అని చెప్తున్నాను ఓకే సో ఉన్నప్పటికీ దాని నుంచి బయటకు వస్తారు స్లోలీ హీలింగ్ అనేది జరుగుతుంది రీబర్త్ అనేది మీ లైఫ్లో నో మీ మీకు సంబంధించి మీ ఇన్నర్ సెల్ఫ్ సంబంధించి రీబర్త్ అనేది తీసుకుంటారని తెలివి అనేది చూపిస్తుంది అనమాట సో ఈ టూ త్రీ డేస్లో అఫ్ కోర్స్ మనకి న్యూ మూన్ ఉంది కాబట్టి ఎమోషనల్లీ అర్థం కాకుండా ఉండడము అండ్ ఇలా ఇదంతా ఉంటుంది అండ్ ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటి అంటే మీరు మీ కన్ మీ కనెక్షన్తో అందుకు ఇది నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ సో మీ లైఫ్లో ఎవరైనా నిజంగానే మీనింగ్ని యాడ్ చేస్తారు ఈ పర్సన్ మీకు డెస్టినీ ఈ పర్సన్తో మీరు కలిసి ఉండాలి అని అంటే ఎలాంటి ఆప్స్టికల్ ఉన్నా సరే ఇలాగే రిమూవ్ అయిపోయి ఆ లైక్ యూనో టుగెదర్నెస్ అంటే మీరు కలవడం అనేది అంటే లిటరలీ ఇక్కడ ఏమంటారు అంటే మౌంటైన్స్ని క్రాస్ చేస్తారని అంటే చూడండి మెటాఫోరిక్లీ అలాంటి సిచ్యువేషన్ కూడా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట ఓకే అంత స్ట్రాంగ్గా మీరు గెట్ లైక్ బ్యాక్ కూడా అవుతారు మీ కనెక్షన్ మెన్ టు బి అని అంటే ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండవో అన్నీ రిమూవ్ కూడా అవుతాయి అది ఇక్కడ చూపిస్తుంది నైట్ ఆఫ్ కప్స్తో మీ లైఫ్లో మెన్ టు బి అన్ అని ఉన్న పర్సన్ ఈ టైంలో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది కొత్త పర్సన్ ఎంటర్ అవ్వచ్చు మీకు లైక్ యూనో సోల్ కనెక్షన్ ఉన్న పర్సన్ కూడా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఈ లిబ్రా సీజన్లో ఉంది సో రి రిలేషన్షిప్స్కి సంబంధించి మనకి ఈ మంత్ చాలా చాలా స్ట్రాంగ్గా షిఫ్ట్ అనేది జరుగుతుందనమాట ఓకే అందుకని ఇక నైట్ ఆఫ్ కప్స్ మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోవడము లేకపోతే సడన్లీ పర్సన్ మీ లైఫ్లో రావడము అన్ఎక్స్పెక్టెడ్గా మీరు కలవడం అన్నది లైక్ కొత్త పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం అనేది ఇదంతా కూడా మీరు నోటీస్ చేయొచ్చు ఓకే మీనింగ్ఫుల్ ఉన్న వాళ్ళే మళ్ళీ ఎంటర్ అవుతారో అది గుర్తుపెట్టుకోండి లేదనుకున్న వాళ్ళు బాయ్ బాయ్ అంతే ఓకే సో ఫోర్ ఆఫ్ మెడికల్స్ ఎనర్జీతో మనీకి రిలేటెడ్ మీరు కొంచెము లైక్ యూనో కైండ్ ఆఫ్ లైక్ ఈ ఒకవేళ లాస్ట్ ఫ్యూ మంత్స్లో విచరవిడిగా ఖర్చు పెట్టేసేయడము సేవింగ్స్ అనేది లేదు లేకపోతే ట్రావెల్కి అని చెప్పేసి షిఫ్టింగ్ అని చెప్పేసి నేను లాస్ట్ వీక్ లాస్ట్ మంత్లో చాలా మంది షిఫ్టింగ్కి సంబంధించి కూడా చెప్పడం నోటీస్ చేశాను ట్రావెల్ చేయడం వల్ల సో మనీకి మనీ రిలేటెడ్గా కొంచెము డిస్టబెన్స్ అనేది వచ్చిండొచ్చు సో కాబట్టి ఈ మంత్ నుంచి ఏంటి అని అంటే మీరు సేవింగ్స్ చేయాలి లేకనో మనీ అన్నది అన్నసరిగా స్పెండ్ చేయకూడదని కొంచెం హోల్డ్ బ్యాక్ చేసినట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అందుకనే మీరు ఇక్కడ టూ స్ట్రీమ్స్ అనేది స్టార్ట్ చేయము లేకనో ఒకటి ఉండని ఇంకోటి ప్యాషన్కి సంబంధించి వర్క్ కూడా చేయాలి కొంచెం ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవాలి అది కూడా న్యాయమైన వేలో అన్నెసరీ కాకుండా సో వెరీ వెరీ బ్యూటిఫుల్ థింగ్ అనమాట అది సో అలాంటి దాని సైడ్ మీరు వెళ్ళడం కొంచెం లైక్ ఆలోచిస్తున్నారు మనీకి సంబంధించి అనేది చూపిస్తుంది అనమాట ఓకే సో మీ ఇక్కడ డెవిల్ ఉంది అంటే చాలా వరకు టాక్సిక్ సిచ్యువేషన్స్ మీరు ఈ సీజన్లో ఎండ్ ఎండ్ అయిపోయే ఎండ్ అయిపోవడము చూడొచ్చు ఒకవేళ టాక్సిక్ సిచ్యువేషన్ ఒకవేళ మీరు మీ పర్సన్తో మెంట్ అంటే టాక్సిక్ ప్యాటర్న్స్ ఎండ్ అయిపోవడము సడన్ షిఫ్ట్ అనేది చూడడము మీ పర్సన్ తిరిగి మారిపోయి రావడము అన్నది కూడా నోటీస్ చేస్తారనమాట ఓకే అది కూడా సార్ట్ ఆఫ్ చేంజ్ అంటే అది నేను ఎలా చెప్పొచ్చు అని అంటే నేను ఇక్కడ ఐనో యూట్యూబ్ హోప్ఫుల్లీ అదే సై అఫెన్సివ్ సైన్ పెట్టదని అనుకుంటున్నాను డెవిల్ వచ్చేసి లోవర్ నేచర్ ఆఫ్ అదే వీనర్స్ నేను అంటున్నాను లస్టీ ఎనర్జీ అనమాట సో అలాంటి క్యారెక్టర్స్టిక్స్లో కనుక మీ పర్సన్ ఉన్నారు ఈవెన్తో లవ్ ఉన్నప్పటికీనో దానికి ప్రియారిటీ ఇస్తూ వచ్చారనంటే సడన్లో వాళ్ళు లవ్ రికగ్నైజ్ అవ్వడము అంటే మీతో కలిసి ఉండాలంటే రికగ్నైజ్ అయ్యి షిఫ్ట్ జరిగి వాళ్ళు చేంజ్ రావడం కూడా నోటీస్ చేసే ఛాన్సెస్ మీకు ఈ మంత్లో ఉందన్నమాట ఓకే సో అన్ని విధాలుగా మీరు రిలేషన్షిప్స్కి సంబంధించి చాలా చాలా చేంజెస్ మీరు చూస్తారు మీకు వేరే వాళ్ళు కూడా వచ్చి చెప్పే ఛాన్సెస్ ఛాన్సెస్ కూడా ఉందన్నమాట ఓకే రిలేషన్స్కి సంబంధించి ఈవెన్ ఇండ్లల్లో రిలేషన్స్ కూడా ఫాదర్ మదర్ రిలేషన్స్ కిడ్స్ రిలేషన్స్ మీరు లైక్ పార్ట్నరే కాకుండా వేరే వాళ్ళతో ఉన్న రిలేషన్స్ కూడా షిఫ్ట్ అనేది మీరు నోటీస్ చేస్తారనమాట ఓకే అందులో కూడా మోస్ట్లీ రిలేషన్షిప్స్ యాక్చువల్లీ చూద్దామే ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో ప్లీజ్ షో మీ ద మెసేజెస్ ఫర్ మై కలెక్టివ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఓకే ఈ టైంలో ఇది కూడా కొంచెము లైక్ యూనో లిటరల్ మీనింగ్ అని చెప్పచ్చు కొంచెము ఊహల్లో ఉండడము రిలేషన్షిప్స్కి సంబంధించి రొమాంటిక్ ఫీలింగ్స్ ఉండడము అన్నది కూడా నోటీస్ చేయొచ్చు అనమాట మీరు యు ఆర్ వర్తీ ఆఫ్ లవ్ అంటే మీరు ఇప్పటి వరకు నాకు లవ్ దొరకదు నేను లవ్ ఎవరు అంటే లేదు యూనివర్స్ వచ్చేసి యు ఆర్ వర్తీ ఆఫ్ లవ్ అంటే మీరు లవ్కి వర్తీ అని అంటే ఏమన్నా తెలియదు నాకు తెలుగులో అంటే మీరు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ లైఫ్లో లవ్ని అని చెప్పేసి అనమాట ఓకే యూనియన్ ఎస్ ఇది హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే మీ కనెక్షన్ మళ్ళీ నేను అంటున్నాను నేను టూ వేస్ చెప్తున్నాను నేను షుగర్ కోటింగ్ అయితే అస్సలు చేయట్లేదు అర్థం చేసుకోండి మనము సీజన్ లీబ్రా సీజన్ ఆల్ అబౌట్ ద యూనియన్ సీజన్ ఇది వచ్చేసి మీ కనెక్షన్ వర్తి అని అంటే నిజంగానే మీరు కలిసి ఉండాలి అని రాసి పెట్టుంటే డెస్టినీ అంటే రైట్ ఇప్పుడు అనమాట ఈ టైం అనమాట అది ఓకే ఉన్నింటే కనుక చాలా వరకు చాలా ఓల్డ్ ప్యాటర్న్స్ ఎండ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలుసు నేను చూస్తూనే ఉన్నాను కనెక్షన్స్లో వాళ్ళకి ఇది యూనియన్ టైం అని చెప్పొచ్చు ఓకే కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళకి కాదు ఇది కొత్తగా ఎంటర్ కూడా అవుతున్నారు కొత్త వాళ్ళు ఇది వాళ్ళ కోసం యూనియన్ రీచ్ రీచ్ కూడా అవుతారనమాట మీరు అంటే ఒక ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అని అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో మంచి డీప్ కనెక్షన్ ఉన్నింది మీరు ఫ్యూచర్ బాగా హ్యాపీగా ఉంటుందని ఇద్దరు కలిసి లైక్ యూనో ఇమాజిన్ చేసుకున్నారు బట్ సడన్లీ బ్యామ్ ఎక్స్పెక్ట్ చేయకుండా టవర్ మూమెంట్ వచ్చింది మీ కనెక్షన్లో అని అంటే ఈధర్ మీకు తెలియకుండా లైక్ యూనో ఇంట్లో వాళ్ళు చెప్పడం వల్ల పెళ్ళి అయిపోవడం లాంటిది నేను ఆనెస్ట్గా చెప్తున్నాను లేకపోతే మీ పర్సన్కి అలా జరగడము లేకపోతే ఇంట్లో సిచ్యువేషన్ సడన్లీ స్టక్ అయిపోయి వర్క్ అని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోవడము లేకపోతే సడన్లీ ఫిజికల్గా హర్ట్ అయిపోవడము ఇలాంటిది అనమాట లైక్ ఏదో ఒకటి మధ్యలో ఇన్వాల్వ్మెంట్ అనేది జరిగింది ఇద్దరి మధ్యలో ఒక ఇన్వాల్వ్మెంట్ ఆ బ్లాక్ అన్నది బ్రేక్ అయ్యి యూనియన్లోకి వస్తారు అని చెప్పేసి మీనింగ్ అనమాట ఇక్కడ ఓకే అలా అని చెప్పేసి మీరు ఒకేసారిగా ఏమంటారు లైక్ మూవీస్లో వచ్చినట్లు పరిగెత్తుకుంటూ వచ్చి బ్యామ్ యూనియన్ అని కాదు నా మీనింగ్గా మీకు తెలిసిపోతుంది అది ఎనర్జిటికలీ మీకు అర్థమైపోతుంది ఇట్స్ యూనియన్ ఈజ్ హియర్ అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది అనమాట ఓకే స్లో బట్ వెరీ స్ట్రాంగ్ మూమెంట్ ఇంకా ఇప్ ఇది జస్ట్ ఓవర్వ్యూ మాత్రమే మనము మంత్లో మధ్య మధ్యలో నేను చేస్తుంటాను రైట్ ఎనర్జీ చెక్ ఆ రీడింగ్స్లో కొంచెం డీప్గా వెళ్తాం అనమాట మనము ఓకే ఇప్పుడు జస్ట్ ఏం వస్తుందని నోటీస్ చేస్తున్నాము ఈ ఈ రీడింగ్లో స్టెబిలిటీ స్టెబిలిటీ కూడా వస్తుంది మీకు ఇల్లు కట్టుకోవడం లాంటిది అది అట్రాక్షన్ చూడండి అసలు రీడింగ్ నేను చెప్తున్నాను మొత్తం అంతా లవ్కి సంబంధించి అట్రాక్షన్ పెరుగుతుంది మీ కనెక్షన్లో సోల్ కాంట్రాక్ట్స్ ఇదేదో రీడింగ్లో వచ్చింది అనుకుంటాను రైట్ సోల్ కాంట్రాక్ట్స్ ఫినిష్ లేకపోతే స్టార్ట్ చేయడము సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్ ఓవర్ వ్యూ ఆఫ్ ద అక్టోబర్ మంత్ ఇది మనం ఇప్పుడు నోటీస్ చేసేది ఈ అక్టోబర్ మంత్లో చాలా స్ట్రాంగ్గా మీరు కూడా నాకు కంపల్సరీ కింద కమెంట్లో తెలియచేయండి ఏం నడుస్తుంది ఏంటి అని చెప్పేసి సో లైక్ యూనో మీకు కూడా అర్థమవుతుంది నాకు కూడా తెలుస్తుంది అనమాట ఇక్కడ వరకు ఉంది అని చెప్పేసి ఓకే సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్ యాక్చువల్లీ నేను వేసుకున్నాను రీడింగ్ చేసే ముందు కొంచెం డ్రౌజీగా ఉందనమాట అందుకే మీకు కొంచెం వాయిస్లో స్లీపీనెస్ ని నిద్ర మత్తు లాగా అనిపిస్తూ ఉండవచ్చు ఓకే సో ఇంతవరకు బాగానే ఉంది సడన్లో మధ్యలో ఎక్కడ రీడింగ్ చేసే టైంలో నాకు కొంచెము డ్రౌజీగా స్టార్ట్ అయింది ఓకే సో ఎనీవే అందుకనే ఈ రీడింగ్ ఇప్పటికి ఫినిష్ చేసేద్దాము మళ్ళీ నేను మిమ్మల్ని ఇంకొక రీడింగ్తో కలుస్తాను అండ్ బాయ్ టేక్ కేర్ వీడియో కనుక నచ్చింటే ప్లీజ్ హిట్ దట్ లైక్ బటన్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండ్ టేక్ కేర్ నేనైతే వెళ్ళి ఇప్పుడు పడుకుంటాను బాయ్ బాయ్